ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
అన్న ఎంత కొన్నావు అన్న?
లక్ష.
లక్ష. ఎవరు?
మాది అంతరేటి కూడా షాద్నగర్ దగ్గర.
షాద్నగర్ దగ్గరనా? 1,00,000 రూపాయలకు కొన్నాడు అన్న ఈ గేదె. హెవీ సైజ్ ఉంది. ఎన్ని నెలల చూడింది అన్న?
6.
6 నెలల చూడింది. 6 మంత్స్, 6 నెలలు రాసినారు. అదే మళ్ళీ మళ్ళీ మీరు చెక్ చేయించుకున్న తర్వాతనే కదా డబ్బులు ఇచ్చేది. 6 నెలలు. ఎన్ని అయితే గేదె ఉంటుంది అనేది?
2, 3.
2 అన్న 3 అన్న ఉంటుందా? పాలు ఎన్ని వచ్చానా నీ అంచనా?
మొత్తం 6 6.
6 6 ఇవ్వచ్చా? ఎప్పుడైనా వచ్చారా ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
కొనడం ఫస్ట్ టైం.
కొనడం ఫస్ట్ టైం. రావడం వచ్చి చూసిపోయినారు. ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు?
ఆవులు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయా? ఎటున్నాయన్నా పాల రేటు? ఈ మధ్య ఆవు పాల రేటు తగ్గింది అంటున్నారు, తగ్గిందే? గేదె పాలు ఎట్టున్నాయి మీ సైడు?
65, 70 రూపాయలు.
65 రూపాయలు 70 రూపాయలు అమ్ముతున్నారు. ఏదానికి ఇండ్లకా? ఖాతా
డైరీలో కూడా.
చూడొచ్చు గేదె ఆర్డర్ కూడా చూసుకోవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్. జాఫరాబాద్ గేదె చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది, టూ హెవీగా ఉంది ఇదైతే. ఈరోజు డేట్ 29వ తారీఖు సెప్టెంబరు. మార్కెట్కి వచ్చిన అన్ని గేదెలను చూడొచ్చు. పార్ట్ 1, పార్ట్ 2లో చూపిస్తాను మిగిలిన గేదెలను. పార్ట్ 1లో కొన్ని గేదెలు, పార్ట్ 2లో కొన్ని గేదెలు ఉంటాయి. ఇక్కడ జాఫరాబాద్ దూడ ఉంది. దీని వయసు ఒక సంవత్సరంకు అటు ఇటుగా ఉండొచ్చు. క్వాలిటీ బాగుంది దూడ. ఈరోజు మార్కెట్కు గేదెలు అయితే బాగానే వచ్చాయి. ఇది జాఫరాబాదీ గేదె. ఇక్కడ దూడలు ఉన్నాయి, ఫీమేల్ కాప్స్. ఈరోజు కూడా పడ్డ దూడలు అయితే బాగానే వచ్చాయి. ఇది heavy size Jafrabadi, back side చూడొచ్చు, అడ్డర్ చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి జాఫరాబాద్ ఉంది. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ సరే సేలుకుంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు డైరీ ఫామ్లో మీకు బల్కుల గేదెలు అట్లా ఏమైనా తీసేస్తుంటే నాకు ఇంటిమేట్ చేయండి. నాకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉంటే నేను చెప్తాను, అట్లా కూడా నేను హెల్ప్ చేస్తాను ఎవరికైనా కానీ సరే. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, మీరు గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా చెప్తుంటారు. నేను వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మార్కెట్కి వచ్చిన పడ్డ దూడలను చూడొచ్చు. సమ్టైమ్స్ నేను ఒక్కొక్కసారి బిజీగా ఉండడం వల్ల కాలు లిఫ్ట్ చేయకపోవచ్చు.
అట్లాంటి పక్షంలో మీరు నాకు వాట్సాప్లో పిన్ చేయండి, ఏదన్నా ఉంటే నేను ఖచ్చితంగా అందరికీ రెస్పాన్స్ ఇస్తాను. ఏంటంటే నేను ట్రావెలింగ్లో డైరీ ఫామ్ల దగ్గరికి అటు ఇటు వెళ్ళినప్పుడు కొంతమంది కాల్స్ లిఫ్ట్ చేయకపోవచ్చు. ఎర్రగడ్డ మార్కెట్కు మీకు ఏ బ్రీడ్ గేదెలు కావాలనుకుంటే ఆ బ్రీడ్ గేదెలు వస్తాయి. సైజులు కూడా మీకు మీడియం సైజు, చిన్న సైజు, హెవీ సైజు ఉంటాయి. పడ్డలు చూసుకోవచ్చు. పడ్డలు అయితే మీకు 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అట్లా ఏ సంవత్సరాలు కావాలంటే ఆ సంవత్సరాలు ఉంటాయి. చిన్నవి కూడా ఉంటాయి. ఇక్కడ సూడి పడ్డలు ఉన్నాయి. ఈ బ్రదర్ వాళ్ళు చాలా లాంగ్ నుంచి తీసుకొచ్చారు వీటిని. అడుగుదాము ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎంత రేటు చెప్తున్నారు.
ఇవి తొలిసూటి పడ్డలు. ఎన్ని రోజులు ఏంటి అది? ఇదొక వారంలో, ఇదొక 15 రోజులలో ఇంత అంటున్నారు. ఎంత చెప్తున్నారు రేటు? 1,70,000. 1,70,000 చెప్తున్నారు. పిడుగురాళ్ళ నుంచి తీసుకొచ్చారా? రెండు పడ్డలు కలిపి 1,70,000 చెప్తున్నారు. పిడుగురాళ్ళ నుంచి తీసుకొచ్చారంట వీళ్ళు. అంటే నిండు సూడివి. ఇలా నిండు సూడిది అనేది
అన్న ఇంతేనన్న ఈరోజు రేపు
ఈరోజు రేపు ఇంతదా? నిండు సూడి గేదె ఈరోజు రేపు ఇంత అనేసి చెప్తున్నారు. ఎవరు అనేది? జోగిపేట. ఎంత చెప్తున్నావు రేటు?
1,50,000.
1,50,000. 1,50,000 చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది పాలు పూటకు?
8 ఇస్తుందన్న.
ఎన్ని అవుతుంది ఉంటుంది?
ఇదా రెండు
ఎంత పడింది అన్న?
15.
15,000 పడింది ఇది. దాని లాగు 15,000 లాగు. వాళ్ళు ఎప్పుడైనా ఎంత చెప్పినారు దీన్ని? ఎంత చెప్పినా వాళ్ళు?
వాళ్ళు 18 చెప్పిండు.
3 రౌండ్ ఫిగర్ అయితే ఆ గుంపులో ఇది గుంపులో సపరేట్ కదా.
కాదు కాదు, గుంపలేదు కాదు, సపరేట్ ఉండే.
ఫీమేల్ కాఫ్, వయసు వచ్చేసి ఒక సంవత్సరంకు కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఎంత కొన్నావు? 32,000. ఎప్పుడైనా వచ్చావు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా? ఇది నచ్చిందా ఇది సింగల్? ఇది సోలాపూరు. యా ఊరు మీది? ఓకే బ్రదర్, క్వాలిటీ అయితే బాగుంది దూడ ఇది. ఇది సుడి అన్న ఎంత ఎన్ని నెలలు సుడింది అనేది? 6 నెలలు సుడిందా? ఇది 6 నెలల సుడి ఉంది అన్న. పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా అనేది? పాలు కూడా ఇస్తుంది. వీళ్ళే కొన్నారు ఈ గేదెను కూడా. 6 నెలల సుడితో పాటు పాలు ఉంది. రేట్ ఎంత పెట్టినారన్న దీనికి? ఎంత పెట్టి కొన్నారు దీన్ని? ఎంత కొన్నారు? 90,000. దీన్ని 90,000 కొన్నారంట. పాలు ఇస్తుంది ప్లస్ 6 నెలల సుడి ఉంది అనేసి చెప్తున్నారు. హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. రెండు గేదెలు అన్న వాళ్ళే కొన్నారు, అది ప్లస్ ఇది.
మొత్తము 5 పడ్డదూడలు ఉన్నాయి.
మరి కూడా మాలేడా?
బ్రదర్ ఎంత కొన్నారు మొత్తం 5? వయసు వచ్చేసి ఇవి ఒక 2.5 సంవత్సరాలు అట్లా ఉంటుంది వీటి వయసు. 5 ఒకరే కొన్నారు. అంకుల్ ఎంత కొన్నారు? 5? 5 ఎంత కొన్నారు?
ఐదా?
250. అంటే ఒక్కొక్కటి 50,000 పడింది ఆ యావరేజ్ మీద.
55, 60 పడ్డది.
250 అంటే 5 25 అంతే కదా, 50,000.
కాదు, 55.
ఓకే, 55 లెక్క ఇదా? ఓకే, మీరు 250 అంటే ఓకే ఓకే. ఒక్కొక్కటి 55,000 ఉండిందంట. ఈ గేదె 80,000కు సేల్ అయింది. 5 నెలల సుడిందంట. 5 months pregnant buffalo. Heavy size ఉంది గేదె. ప్రజెంట్ దీని దగ్గర పాలు కూడా ఉన్నాయనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంత మూడో అయితే గేదె అంట, third lactation buffalo. Udder quality చూసుకోవచ్చు. 3 గేదెలు అన్నీ ఒకరే కొన్నారు. ఇది 95,000కు సేల్ అయింది. పాడి గేదె. ఎన్ని ఇస్తాయంట పాలు? మీరేనా కొనింది? ఇక్కడ రండి. పూటకు 5 ఇస్తుందంట పాలు. 95,000కు సేల్ అయింది. ఆర్డర్ చూడొచ్చు. ఇది ఒకటే నా కొనింది, అది వేరే వాళ్ళదే. ఇది దున్నపోతుడు ఉంది. యా ఊరు మీది?
జయదాపూర్ అన్న.
జగదేవ్పూర్. జగదేవ్పూర్ దగ్గర మార్కెట్ ఉంది కదా,
మార్కెట్ ఉంది కానీ ఇక్కడ జర రేట్లు
అగ్గోస అంటే నువ్వు యూట్యూబ్లో అగ్గోస చూపిస్తే మేము అగ్గోతున్నాం.
అట్లాంటివా? ఈడ సూడి గేదెలు కదా ఇది ఫేమస్.
మీరు చూపించిన దాన్ని బట్టి వచ్చేది మేము ఈడ ఆశ.
కానీ అందరు సూడి గేదెలు తీసుకుంటారు కదా, మీరు పాడి గేదె తీసుకున్నారు
ఇక సుడివైన అంతే, పాడివైన అంతే.
అంతేనా? ఎట్లున్నాయి మీ దగ్గర పాలు రేటు ఎంత ఉంది?
90
90 పోతున్నాయి, 90 100 పోతున్నాయి అన్న. ఎక్కడికి వస్తారంటే మీ చిల్లరకు ఊర్లో 90 100 పోతున్నాయి.
చిల్లర.
జగదేవ్పురా జగదేవ్పూర్ పక్కన జగదేవ్పురే. ఎప్పుడైనా వచ్చారు ఇక్కడికి? తీసుకుపోయినారు ఏమన్నా?
తీసుకోపోలే కానీ
తీసుకుపోవడం ఫస్ట్ టైమా? ఓకే సరే బ్రదర్, thank you. 4 నెలల చూడుంది.
అది 4 నెలలు, ఇది 6.
జాఫరాబాద్ బఫెలో 90,000కు సరైంది, 90,000కు. చూడొచ్చు సైజు. ఇది బ్రదర్ ఇది ఎంతకైంది? ఈ గేదె ఎంతకు సేల్ అయింది?
90 90.
90,000. ఎవరు మీది? విజయవాడ అవతల. ఎన్ని నెలలు చూడింది ఇది? 6 నెలల. ఎన్ని అయితే ఉంటుంది నీ అంచనా? 3 అయితలు ఉంటాయా? ఎన్ని వచ్చు బ్రదర్ ఇది పాలు? ఇది ఎన్ని వచ్చు పాలు?
పాలు ఒక 7-8,
పూటకా?
కూరకు 7.
పూటకేడు. అది అవతల్ది అంతే. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా? First time. ఈ రెండే తీసుకుంటున్నారా? అంత దూరం నుంచి ట్రాన్స్పోర్ట్ వర్కౌట్ అవుతుంది అంత దూరం? మీదే ఉంది ఆటో. ఎట్లా అనిపించింది రేటు? పర్లేదా? బ్రీడ్ ఏదనేది?
స్వర్ణ కపిల.
స్వర్ణ కపిల 25కి ఇచ్చినావా? స్వర్ణ కపిల 25,000కు అమ్ముడింది, 25,000కు. ఆవుదూడ సంవత్సరం రోజులు ఉంటుంది. అన్న ఎట్లన్నా ఇంట్లోకైనా గుడికన్నా? ఇంట్లోకే. ఇంట్లో సాకోనికే మంచిగా అని చెప్పి మంచిగా ఉంటుంది అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. అన్న ఏ ఊరన్నా మీది? సిటీనే. ఓకే.